నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో వాస్తా పదం అంటే తెలియని వారు ఎవరు ఉండరు. కువైటీ ప్రజలైనా సరే కానీ, ప్రవాసులైనా సరే కానీ, భారతీయులు కానీ, అన్ని దేశాలకు సంబంధించిన ప్రవాసులకు వాస్తా అంటే తెలిసిన విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా వీసా తీసేటప్పుడు సమస్య వస్తే కానీ మీ కువైటోడు వాస్తా పెడితే కానీ మీ పని అయిపోతుందని చెప్పేసి చాలా వరకు వినికిడి వస్తుందన్నమాట. ఒకవేళ మనకు ఏదైనా మెడికల్ కానీ లేకపోతే ఇతర సమస్యలు ఉన్నా సరే కానీ, డ్రైవింగ్ లైసెన్స్ చేయించుకునేటప్పుడు ఒకవేళ డ్రైవింగ్ టెస్ట్ ఫెయిల్ అయినా కానీ రకరకాల కారణాలకు మీ యొక్క కువైట్ యజమాని వాస్తా పెడితే కానీ నీకు ఏది ఉన్నా అయిపోతుందని చెప్పేసి చాలామందికి తెలుసు అన్నమాట. ఇటువంటి వాస్తా పైన కువైట్ ఉప ప్రధానమంత్రి గారు సంచలనమైన ప్రకటన చేశారు, సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో వాస్తా సంస్కృతి మరియు నకిలీ పౌరసత్వాలు కువైట్ ప్రమాణాలను దిగజార్చడంలో కీలక పాత్ర పోషించాయని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు అభిప్రాయపడ్డారు. వాస్తా సంస్కృతి కువైట్ దేశానికి ప్రమాదకరమని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే రాబోయే రోజుల్లో వాస్తా పైన పూర్తిగా నిషేధించే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఎందుకంటే కానీ వాస్తా మరియు నకిలీ పౌరసత్వాలు అంతర్జాతీయంగా కువైట్ దేశం యొక్క పరువు ప్రతిష్టలను దిగజారుస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ నుంచి బయట దేశాలకు వెళ్ళిన భారతీయులు కావచ్చు, ఫిలిప్పీన్లు కావచ్చు, బెంగాలోళ్ళు కావచ్చు, నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన వారు, అమెరికా వాళ్ళు, ఇతర వాళ్ళు ఎవరైతే ఉన్నారో కువైట్లో వాస్తా పెడితే ఏ పనైనా జరిగిపోతూ ఉంది. మన ఇండియాలో డబ్బు ఇస్తే ఏ పనైనా జరిగిపోతుందని చెప్పేసి ఒక మాట ఏదైతే వచ్చిందో, కువైట్లో వాస్తా పెడితే ఎటువంటి పనైనా జరిగిపోతుందనే నానుడి ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తూ ఉన్న నేపథ్యంలో వాస్తా సంస్కృతి అనేది కువైట్ దేశానికి ప్రమాదకరమని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో రాబోయే రోజుల్లో వాస్తా పైన పూర్తిగా నిషేధం విధించనున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే గతంలో కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు రాజుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన వాస్తాను నిషేధించినట్లు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అది పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే కానీ కువైట్లో వాస్తా అనే పదం వినపరాదు. మరి వాస్తా పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.